హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. దేశవ్యాప్తంగా లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ ఎన్నికలు జరగాల్సి ఉందనేసి ఈసీ అయితే ప్రయత్నాలు చేస్తుంది. ఈ నేపథ్యంలోని తొలి విడతలోని ఏపీ అసెంబ్లీతో పాటు లోక్సభ స్థానాలకు, అలాగే తమిళనాడు లోక్సభ స్థానాలకు తొలి దిశలోని ఎన్నికలు పూర్తయ్యేలా ఏర్పాట్లు చేయాలనేసి ఈసీ అయితే ప్రయత్నాలు చేస్తుంది. జనవరి ఏడవ తేదీ నుండి లోక్సభ ఎన్నికల నిర్వహణ కోసం ఈసీ అయితే కసరత్తు మొదలుపెట్టనుంది. అయితే ముందుగా తమిళనాడు నుంచే తమ పర్యటనను ప్రారంభించనుంది. తమిళనాడులోని ముప్పై తొమ్మిది లోక్సభ సీట్లకు, అలాగే ఆంధ్రప్రదేశ్లోని శాసనసభకు ఉన్న నూట డెబ్బై ఐదు స్థానాలతో పాటు ఇరవై ఐదు లోక్సభ సీట్లకు తొలి దిశలోనే ఎన్నికలు పూర్తయ్యేలా ఈసీ అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టు మనకైతే సమాచారం రావడం జరిగింది. గత ఎన్నికల సమయంలోని, అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలోని మొత్తం ఏడు విడతల్లోని ఎన్నికలు జరిగాయి. సో ఫ్రెండ్స్, ఇందులోని ఏప్రిల్ పదకొండవ తేదీన ప్రారంభమైతే అయ్యింది. మే పంతొమ్మిదవ తేదీన లోక్సభ ఎన్నికలైతే రాష్ట్రంలోని అసెంబ్లీ ఎన్నికలైతే ముగిశాయి. ఇదే విధంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోని ఎన్నికలు కూడా ఆరు లేదంటే ఏడు విడతల్లోని ఎన్నికలు అనేది నిర్వహించాలనేసి ఈసీ అయితే అనుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకి ఏపీ ఎలక్షన్లకి సంబంధించి ఒక తాజా బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. Bye friends, bye bye.